ఏర్గట్ల మండలం గుమ్మిడియాల గ్రామంలో మరి ఫామ్ ఆయిల్ చెట్లు నాటడం జరిగింది. ఇది ప్రభుత్వం మరి ఆయిల్ ఫామ్ ఎక్కువగా పెట్టి మరి ప్రజలకు నిత్యావసరంగా ఉన్నటువంటి ఈ నూనెను ఉత్పత్తిలో భాగంగా మరి ఆయిల్ ఫామ్ను మరి ప్రోత్సహించడం జరుగుతున్నది. వాస్తవికంగా ఒక రికార్డు ప్రకారంగా ఒక వ్యక్తి సంవత్సరానికి 18 కిలోల నూనె తీసుకున్నట్టు మనకు మరి అక్కడ అంచనాలు ఉన్నాయి. మరి అట్లాంటి ఒక వ్యక్తికి 18 కిలోల నూనె తింటున్నటువంటి మనము మరి మనం ఎంత పండిస్తున్నాం నూనె? మరి ఇప్పుడు మనం తినేటువంటి నూనె మనం ఎంతవరకు సహజంగా ఉన్నదో మనం ఒక్కసారి ఆలోచించాలా. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి కల్తీ నూనెలతోటి మరి ప్రజలందరూ తిని దాన్ని ఎంతో శారీరకంగా నష్టపోతున్నటువంటి ఉద్దేశంతో మరి ఎన్నో రోగాలకు గురవుతున్నటువంటి ఈ సందర్భం లోపల ప్రభుత్వం మరి గతం లోపల అయితే నువ్వులు కానీ పల్లీలు కానీ ఎక్కువగా పండించి, పొద్దుతిరుగుడు కూడా ఎక్కువగా పండించి మనం నూనె ఉత్పత్తులు తీసుకొని నూనెను మనం తయారు చేసుకొని మనం వాడుతున్నాం. కానీ ఇప్పుడు రాను రాను ఈ నువ్వులు కానీ ఈ వేరుశనగ కానీ ఈ పొద్దుతిరుగుడు మనం తగ్గగా చాలా తగ్గించుకుంటున్నాం. ఆ పంటను పండించుకునే దిశగా రైతులు పోవడం లేదు కాబట్టి నూనె దిగుబడి అనేది మనకు తక్కువగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ ఆయిల్ మొక్కలు నాటి ఈ చెట్ల ద్వారా వచ్చేటువంటి ఈ ఆయిల్ని మరి మనం ఉత్పత్తి చేసుకుని దిగుబడి చేసుకుని మరి ప్రజలకు అందించినటువంటి ఒక మంచి ఉద్దేశంతో మన ప్రభుత్వం ఇప్పుడు ఆయిల్ ఫామ్లు పెట్టాలని చెప్పి ప్రతి రైతులకు ప్రోత్సహిస్తూ మరి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపి మరి ఎంతో సబ్సిడీ తోటి ఈ మొక్కలను ఇవ్వడం జరుగుతుంది. దయచేసి సందర్భంగా నేను ప్రతి రైతులను, భూములు ఉన్నటువంటి రైతులందరికీ నేను విన్నవించేది ఏంటంటే, మీరందరూ ఖచ్చితంగా ఆయిల్ ఫామ్లు పెట్టండి. ఆయిల్ ఫామ్లు పెట్టి ఆయిల్ ఉత్పత్తి చేసినట్లయితే మన ప్రజలకు నాణ్యమైన నూనె అందించి ప్రజల ఆరోగ్యాన్ని కూడా మనము చేకూర్చినట్లయితే చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఏవో గారికి, జేడీ గారికి, మా డైరెక్టర్ గారికి, చైర్మన్ గారికి, ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.